చెప్పండి సార్.
ఈరోజు ఉదయం 4:30 నుంచి 4:45 ఆ ప్రాంతంలో బిస్మిల్లా ట్రావెల్స్ సంబంధించిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు హైదరాబాద్ నుంచి ఆదోని వస్తుంటే కొడుమూరుకు 2 కిలోమీటర్ల అవతల టట్టలైంది. దీంట్లో టోటల్ 29 ప్యాసింజర్స్ ఉంటే ఇద్దరు అమ్మాయిలు చనిపోవడం జరిగింది. ఒక అమ్మాయి పేరు వచ్చి లక్ష్మి అని 13 ఏళ్ళు, గోవర్ధన్ 8 ఏళ్ళు అని ఇద్దరు అమ్మాయిలు చనిపోయినారు. మిగతా అందరికీ హఠాహుటిన అంబులెన్స్ పిలిపించి వాళ్ళకు కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్కు షిఫ్ట్ జరిగింది.
వాళ్ళు ఎక్కడ వాళ్ళు సార్?
అందరూ ఆదోని, ఆ చుట్టుపక్కల ఎమ్మిగనూరు ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు.
చనిపోయిన వాళ్ళు సార్ ఎక్కడ?
చనిపోయిన హైదరాబాద్ అని చెప్పారు.
సరే sir, thank you.